నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి ఎక్కువపల్లి విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే మనం మన వెనకాల కనిపిస్తుంది చూడొచ్చు, ఇది అడ్డు పందిరి. మనం చూస్తూ ఉంటాం నిలువు మరియు అడ్డు పందిర్లు. అయితే ఇక్కడ మనకు రమేష్ అనేటువంటి యువ రైతు ఇక్కడ మనకు అడ్డు పందిరి వేసుకోవడం జరిగింది. అంటే ఒక ఎకరాలో ఈ విధంగా కనుక మనం అడ్డు పందిరి వేసుకున్నట్లయితే ఎంత ఖర్చు అవుతుంది, మనకు ఏమేమి మెటీరియల్ అవసరం ఉంటాయి, మరి ఒకవేళ వేసుకుంటే ఎట్లా వేసుకుంటే బాగుంటుంది, ఈ మధ్యనే దీన్ని వేసుకోవడం జరిగింది. మరి ప్రస్తుత రోజుల్లో చూసినట్లయితే మనకు పెరిగినటువంటి ఖర్చులకు అనుకూలంగా ఎంతవరకు ఖర్చు పెట్టుంటారనేది ఈ వీడియో ద్వారా వారిని అడిగి తెలుసుకుందాం. ఓకే, హాయ్ రమేష్.
హాయ్, నమస్కారం సార్.
ఒకసారి పేరే.
నమస్కారం అండి, నా పేరు రమేష్ యాదవ్, ఎక్కువాయిపల్లి విలేజ్, కడ్తాల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్ అండి.
ఓకే, సరే సార్. సరే, అంటే మీకు ఎంత ఉంటుంది ఇప్పుడు ఈ వ్యవసాయం చేసే పొలం?
పొలం వచ్చేసి మా నాన్నగారి పేరు మీద వచ్చేసి ఒక ఐదు ఎకరాలు ఇక్కడ ఉంటుంది. అంటే మేము ఇద్దరం, మా తమ్ముడు నేను ఇద్దరము, మా నాన్న అంటే ఇప్పుడు ముగ్గురం కలిసి ఆయన ఒక ఎకరా, మా నాన్న ఒక ఎకరా, నేను ఒక రెండు రెండు ఎకరాలు, మా తమ్ముడు ఒక రెండు ఎకరాలు, ముగ్గురం కలిసి రెండు రెండు ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే సరే.
నేను వచ్చేసి ఈ మధ్యన కొత్తగానే, ఇంతకుముందు కంటే చేయకపోయేది వర్షం ఎక్కువ, ఈ మధ్యన నేను మాత్రమే చేద్దామని చెప్పేసి మన పెద్దలు చేసింది కాకుండా కొంచెం కొత్తగా చేస్తే ఎట్లుంటుంది. పెద్దలు చేసింది ఏంటంటే వాళ్ళు వ్యవసాయం చేసే టైంకు ఏ పంట వేసినా కానీ మార్కెట్కి వచ్చేసరికి ఆ మార్కెట్లో ఉన్న పరిస్థితులు అప్పటికి అనుగుణంగా ఏమవుతుందో తెలుస్తలేదు, ధర ఉంటుందా తెలుస్తలేదు, లేదంటే ఇక్కడ ఏదైనా రోగం వచ్చేసి పంట పోయిందా తెలుస్తలేదు. దానివలన ప్రతిసారి ఏమవుతుందంటే నష్టపోయినాం. నేను నాకిన అనుభవాలు అయినాయి. తోట పోయినసారి తోట పెడితే తోట వలన చాలా నష్టం జరిగింది నాకు. అంతకుముందుకు వరి వేస్తే యాభై వేలు ఖర్చు పెడితే ఏం పదివేలు పదిహేను వేల కంటే ఎక్కువ మిగలలేదు. దానితో ఆలోచన చేసి చేసి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చేసి ఈ కడీలు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు చెప్తే నేను బయట చూసుకున్నా. అప్పుడు నేను పందిలు ఈ పందిరి వేయడం జరిగింది. ఈ పందిరి వేసినా కొత్తగా వేసినా ఇంకా పంట ఏం స్టార్ట్ కాలేదు.
అడ్డు పందిరి విధానం అనేది మళ్ళీ మీరు ఎక్కడ చూసి ఇట్లా ప్లాన్ చేసుకున్నారు?
నేను దాదాపు నేను మా ఫీల్డ్లో తిరిగేటప్పుడు నేను ఎక్కువ నల్గొండ డిస్టిక్ ఆ ఏరియాలో తిరుగుతున్నా. తిరిగితే నాకు ఒక చోట్ల రెండు చోట్ల మన ఏరియాలో అయినా కనిపించింది. ఇటు కడతాల్లో ఒకటి, ఇటు మన కర్కల్పాడు దగ్గర ఒకటి ఉంది. అది చూసిన చూసిన తర్వాత సెర్చ్ చేద్దామని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేసిన. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే రిజల్ట్ ఎట్లా వచ్చిందంటే నైంటీ పర్సెంట్ అంత బాగానే ఉంటుంది అని చెప్పారు అన్నట్టు.
మ్మ్హ.
దాని తర్వాత నేను ఒకరిద్దరు రైతులను చూసినా, యూట్యూబ్లో చూసినా, ఇట్లా ప్రత్యక్షంగా చూసినా, యూట్యూబ్లో పరోక్షంగా చూసినా, దాని తర్వాత నాకు చూద్దాం ఇది ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాం అని చెప్పేసి పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది. నేను
ఓకే. మీరు ఎంత ఎన్ని ఎకరాలకు ప్లాన్ చేసేది?
ఇప్పుడు నేను ప్లానింగ్ అంటే ఒక ఎకరా పది గుంటలు అట్లుంటుంది, ఎకరా పది గుంటలు ఉంటుంది.
ఎకరా పది గుంటలు.
దాని తర్వాత నేను రైతులను వేరే ఇతర రైతులను కనుక్కునే టైంలో సబ్సిడీ ఉంటుంది అంటే ఈయన ఆ ఎక్స్పెరిమెంట్ చేసే టైంలో నేను ఏం చేసిన అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ సౌమ్య మేడం ఉంది కదా మన మహేశ్వరం ఆఫీస్లో, ఒకసారి ఆమె డీటెయిల్స్ ఆమె కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకొని ఆమెతో గిన మాట్లాడడం జరిగింది.
ఓకే. మ్మ్హ. మ్మ్. మ్మ్.
వాళ్ళు గిన సపోర్ట్ చేస్తామన్నారు. దాని తర్వాత సపోర్ట్ చేస్తారంటే నాకు ఇది చాలా బెస్ట్ అనిపించింది. సరే మనం పెట్టుబడి పెట్టినా కానీ కొద్దిగా గొప్ప గవర్నమెంట్ సబ్సిడీ వస్తుంది అని చెప్పేసి అట్లా కొంచెం ఇంకా ఎక్కువ ధైర్యం చేయాల్సి వచ్చింది.
మ్మ్హ.
నేను
అచ్చా. అంటే మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? మీరు అప్లై చేసారా? మరి ఎట్లుంటుంది ప్రాసెస్?
ఆల్రెడీ నేను అప్లై చేసినా, నాకు ఫోన్ ఆమె నాకు రిటర్న్ కాల్ చేసింది, ఆమె రిటర్న్ కాల్ చేసింది.
కొంచెం. ఆ. మ్మ్.
పెండల్స్ అయిపోయింది చెప్పిన నేను, పెండల్స్ రెడీ అయిపోయినాయి, నేను ఆల్రెడీ క్రాప్ అయినా రెడీ చేసుకున్నా అంటే సరే ఓకే నేను ఒక వెరిఫికేషన్కి వచ్చేసి నేను అక్కడ ఒక ఫోటో దిగుతా, మేబీ మేము బిల్లు కలెక్టర్ కట్టాల్సి వస్తుంది, మార్చు ఈ మార్చు ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుంది కదా దాంట్లో బిల్స్ ఉంటాయి, ఆ బిల్లులో మీకు వచ్చే అవకాశం ఉందని ఆల్రెడీ నాకు చెప్పింది ఆమె.
అవును. ఓకే. అంటే మనకు ఎంతవరకు వచ్చే అవకాశం ఉంటుంది?
అది వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఎకరాకు అది వాళ్ళ యూనిట్ కాస్ట్ వచ్చేసి ఎకరాకు లక్ష రూపాయలు.
ఓకే.
ఇది మనం మనం చేసేది వాళ్ళ ప్రకారం ఏంటంటే వాళ్ళు వన్ ఎయిటీ సెవెన్ పోల్స్ వాతాలి, కొన్ని కండిషన్స్ ఉన్నాయి, వన్ ఎయిటీ పోల్స్ వాతాలి, అది ఎకరాలో వస్తుంది, ఎకరాకు లక్ష రూపాయలు ఇస్తామని అన్నారు.
మ్మ్. ఆహా.
కానీ ఇక మనం ఏంటంటే మనం మన వీలుని బట్టి నేనేం చేసిన అంటే మాదంతా పొలం తరి పొలం ఉండే, ఆ తరి పొలం ఉంటే తరి పొలాన్ని మొత్తం మళ్ళీ లెవెల్ చేయించేసి నేను పెండల్స్కు ప్లాన్ చేసుకున్నా.
మ్మ్. అవును. మ్మ్.
అట్లా నాకు అనుకున్న ఖర్చు కంటే కొంచెం హెవీ అయింది అట్లా.
ఓకే. అంటే మీకు ఇక్కడ లెవెల్ లేకపోవడం మెయిన్ రీజన్.
నాకు ఏంటంటే మా నాన్న మొత్తం దీన్ని తరిపొలం చేసిండు ఆ టైంలో.
మ్మ్హ.
తరిపొలం చేస్తే నేను గిన దాని ప్రకారంగానే వాళ్ళు చేసిన దాని ప్రకారంగానే ఉన్న తరి పొలాన్ని మాత్రమే వరియో లేకుంటే ఇదే టమాటానో లేకుంటే వంకాయనో ఇదే ఇదే చేస్తూ వస్తుంటే ఏమైందంటే అవి చేసినా కానీ నాకు సాటిస్ఫై లేకున్నది.
మ్మ్హ.
పెట్టుబడి పెట్టాలి, మార్కెట్కి పోయేసరికి రోగమని వస్తుంది, లేకుంటే మార్కెట్లో ధరనని ఉంటలేదు.
ఓకే.
దానివల్ల నేను నాకు అంత సాటిస్ఫై లేకపోవడం వలన ఇది వేరే ఇంకో ఏదో వేరే ప్లాన్ చేయాలి, వేరే కొత్తగా చేయాలి కొత్తగా చేయాలని చెప్పేసి నేను ఇటు రావడం జరిగింది.
సరే. అయితే ఇప్పుడు ఈ మీరు ఆ, చాలామంది ఏంటంటే మనకు రెడీమేడ్ పిల్లర్స్ కూడా వాడుతుంటారు. ఆ, అంటే వీటికి అంటే మీరు చూస్తే ఏంటంటే ఐరన్ తీసు సారీ మనకు రాయి తీసుకున్నట్టుంది.
రైట్.
అంటే ఇవి ఎంత హైట్ ఉంటవి? ఆ, ఎంతెంత దూరంలో నాటుకున్నారు మీరు?
చాలామంది వాళ్ళ పరిసరాల చుట్టుపక్కల ప్రాంతాలను బట్టి అక్కడ అవైలబిలిటీ ఏది ఉందని చెప్పేసి చాలామంది ఏర్పాటు చేస్తున్నట్టుంది.
ఉమ్.
అంటే నాకు తెలిసినంత వరకు అయితే ఇది చాలా బెటర్ అని చెప్పి అనిపించింది.
మ్మ్హ.
సరే మనం గిన వాళ్ళ ప్రకారం సిమెంట్ తోటి చేపించి చేస్తే బాగానే ఉంటుందేమో కానీ నాకు మనకు ఆల్రెడీ మన అందుబాటులో ఉంది. నేను తీసుకొచ్చింది మన మంగళపల్లిలో తీసుకొచ్చిన,
ఆహా.
ఓకే. ఎంత పడింది ఒకటి మళ్ళీ మీకు?
మాకు పక్కనే ఒకటి వచ్చేసి తొమ్మిది ఫీట్లు నాలుగు వందలకు మనకి ఇక్కడ డెలివరీ ఇచ్చారు వాళ్ళు.
ఉమ్, తొమ్మిది ఫీట్లు నాలుగు వందలు.
నాలుగు వందలు తొమ్మిది ఫీట్ల పిల్లరు నాలుగు వందలకు మన పొలంలోనే వాళ్ళు ఇక్కడ దించిపోయి వెళ్ళిపోయారు అంతే.
ఉమ్. ఓకే. మొత్తం ఎన్ని వచ్చినాయి ఇప్పుడు ఈ ఎకరా పది?
నేను మొత్తం తీసుకొచ్చింది ఇప్పుడు రెండు వందల ముప్పై రెండు కడీలు తీసుకొచ్చిన. రెండు వందల ముప్పై రెండులో ఒక నాలుగు ఇరిగిపోయినాయి అంటే రెండు వందల ఇరవై ఎనిమిది కడీలు నేను పాతడం జరిగింది.
ఉమ్, మొత్తం.
ఇప్పుడు
ఉమ్. ఎంత లోతు బతుకురు ఒక్కొక్కటి?
వాళ్ళు పాతేటప్పుడు ఏం చేశారంటే ప్రతి కడి ఫీటు ఫీట్న్నర కంటే ఎక్కువ ఏం తీయలేదు.
ఉమ్.
మెయిన్ అసలు పందిరి ఉండేదల్లా ఇక్కడ ఇది హైడర్ అని ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ హైడరు ఇక్కడ గుంత తీస్తారు.
ఉమ్మ్.
ఈ ఫిల్లర్ వచ్చేసి ఫీట్ ఫీట్న్నర మాత్రమే మనకు లోపల పాతారు.
ఉమ్. ఉమ్.
అయితే అది ఓన్లీ జస్ట్ నిలవడం కొరకే.
ఉమ్మ్.
ఈ ఫిల్లర్ వచ్చేసి నిలవ ఈ ఈ పందిరంత ఈ లైన్ మొత్తం ఈ ఈ హైడర్ సపోర్ట్ పైననే లోపల ఉంటుంది. ఒక లోపల ఒక పెద్ద హైడర్ వేస్తారు.
ఉమ్మ్.
వేసి ఆ వైరు గుంత తీసి ఆ హైడర్ లోపల వేసేసి ఈ వైరు దానికి గట్టిగా బిగించేసి దాంట్లో వేసి మట్టి గొడిపేస్తారు.
ఉమ్. ఓకే.
ఇది ఖాళీ ఓన్లీ ఫీటు ఫీట్న్నర మా లోపల మాత్రమే ఉండి ఊరికే నిల జస్ట్ నిలవడం కొరకే.
ఉమ్.
దీని బ్యాలెన్స్ అంతా ఆపేది మాత్రం ఈ హైడర్ మాత్రమే.
ఓకే. అంటే తర్వాత తర్వాత ఎంత హైట్ ఉంటాయి మళ్ళీ అదే సాల్లో చూస్తే మనకు?
అట్లా అదే ఫీటు లోపలికి పోయినా కానీ ఇప్పుడు ఇది ఇంచుమించు ఏడున్నర ఏడు ఎనిమిది ఏడున్నర ఎనిమిది ఏడు ఏడు ఏడున్నర ఫీట్లు ఉంటుంది ఇక్కడ పైకి వచ్చేసి.
ఉమ్. ఓకే.
అంటే ఇది మొత్తం వచ్చేసి తొమ్మిది ఫీట్లు కడి ఫీట్ ఫీట్న్నర లోపల వాతినా కానీ ఫీట్ ఫీట్ కంటే ఎక్కువ వాతారు.
ఉమ్.
అంటే అది ఇంచుమించు ఇది ఒక ఎనిమిది ఫీట్లు పైకి ఉంటుంది. తొమ్మిది ఒక ఫీట్ లోపలికి ఉంటుంది, ఎనిమిది ఫీట్లు బయటకు ఉంటుంది, మొత్తం తొమ్మిది ఫీట్లు.
ఓకే. మాతుకురు ఇప్పుడు మనకి డిస్టెన్స్ ఎట్లా ఉంటుంది ఇది?
ఇది కడికి కడికి పద్నాలుగు ఫీట్లు, ఎటు కడి లైన్కు లైన్కు పద్నాలుగు, కడికి కడికి పద్నాలుగు ఫీట్లు.
ఉమ్. ఉమ్. సరే. తర్వాత ఇప్పుడు ఈ పైన మనకు అల్లిరు కదా ఈ తీగ, అంటే ఇది ఎంత గేజీ ఉంటుంది మళ్ళీ ఎట్లా మీరు తెచ్చుకురు?
నేను వాడింది ఒకటి ఎయిట్ కేజీ ఎయిట్ కేజీ ఒకటి, తర్వాత ట్వెల్వ్ కేజీ ఒకటి, రెండు కేజీలు కలిసి మొత్తం అదొక ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ కేజీ, ఇదొక ఫైవ్ ఫిఫ్టీ కేజీ, మొత్తం కలిసి నేను ఒక పదకొండు వందల కేజీలు తీసుకొచ్చిన.
ఉమ్. ఉమ్మ్. ఓకే.
నేను తీసుకొచ్చిందలే కొంచెం ఒక యాభై కిలోలు మిగిలింది.
సరిపోయిందా మళ్ళీ ఎట్లా? అంతే. ఓకే. ఎంత కేజీ వచ్చింది మళ్ళీ మీకు ఇది?
కేజీ వచ్చేసి మనకు పడింది నైంటీ రూపీస్ పడింది.
Ninety rupees. సరే. అయితే ఓకే. అంటే ఇప్పుడు కడీలు వాతుకున్నారు, తర్వాత వైర్ తీసుకొచ్చుకున్నారు. అంటే ఇప్పుడు అల్లే వాళ్ళు స్పెషల్ ఉంటారా మళ్ళీ ఎట్లా వీళ్ళు?
వాళ్ళని గిన ఇక్కడ మన ఫీల్డ్లో తిరిగే టైంలో వాళ్ళు మనకు కొద్దిగా పరిచయం అయిన ఉండే రాంబాబు మేస్త్రి అని చెప్పేసి ఇక్కడనే మన పెద్ద ఊర దగ్గర వాళ్ళది విలేజ్ పేరు ఐడియా లేదు ఏదో ఉంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఫస్ట్ చూసుకున్నారు.
ఉమ్.
చూసుకొని లైనింగ్ ఇచ్చుకున్నారు. లైనింగ్ ఇచ్చుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసి కడీలు వాతేసి ఒకటే మన ఇంటి దగ్గరనే ఉన్నారు వాళ్ళు.
ఉమ్.
ఇంచుమించు ఒక టెన్ డేస్ మన ఇంటికాడనే ఉండి మనము అకామిడేషన్ అంతా వాళ్ళకి మనమే ఏర్పాటు చేసినాము. వాళ్ళు రోజు వచ్చి పొ పొద్దున వచ్చి సాయంత్రం వరకు పని చేసుకున్నారు. సాయంత్రం కాగానే మన ఇంటికి వచ్చేసి ఇంటి దగ్గరనే ఉండేది. పొద్దున వచ్చి మళ్ళీ సేమ్ ఇక యాజ్ it ఈస్గా ఇది అయిపోయినంత వరకు వాళ్ళు ఇక్కడనే ఉన్నారు అన్నట్టు.
ఉమ్. ఎంత ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేసారు?
వాళ్ళు ఒక ఎయిట్ డేస్ ఏమో జరిగింది, ఎనిమిది రోజులు వర్క్ చేసారు వాళ్ళు మొత్తం.
ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళు
ఫస్ట్ రా ఫస్ట్ వచ్చిన తర్వాత లైనింగ్ ఇచ్చుకోరు. లైనింగ్ ఇచ్చిన తర్వాత ఆ గుంతలు తీసారు. గుంతలు తీసి కడీలు వాతిరు. కడీలు వాతిన తర్వాత వైరింగ్ వేసారు.
ఉమ్.
వైరింగ్ వేసినాక లాస్ట్కు ఈ హైడర్స్ వేసేసి మట్టి మొత్తం ఈ గుంతలలో గుడిపేసేసేసారు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ అల్లడం ఉంది కదా, ఆ, అంటే ఎంత కాస్ట్ ఎట్లా తీసుకోరు మళ్ళీ వాళ్ళు?
కాస్ట్ ఇక వాళ్ళు అల్లడము అని చెప్పి గుంత అని చెప్పి హైడర్ గుంత అని చెప్పి సపరేట్ ఏం లేదు.
ఉమ్.
మనం ఏం చేసినామంటే గుండు గుంత లెక్కన వాళ్ళకు కడికి రెండు వందల రూపాయల చొప్పున మాట్లాడుకున్నాము.
ఉమ్హు.
కడికి రెండు వందలు వాళ్ళు ఏం చేయాలంటే లైనింగ్ ఇచ్చుకోవాలి, కడి వాతాలి, వైర్ అల్లాలి.
కడి వాతుకోవాలి. ఉమ్. ఉమ్.
వైర్ అల్లిన తర్వాత హైడర్కు సపోర్టుకు హైడర్ సపోర్టుకు లోపల వేసేయాలి.
ఓకే.
నేను చేసింది ఏంటంటే వాళ్ళకు నేను సపోర్ట్ చేసింది ఒక హైడర్ గుంత మాత్రం జేసీబీ తోటి తీపిచ్చిన నేను.
ఉమ్హు. ఎంతలో తీస్తారు మళ్ళీ దీనికి?
అది ఒక మూడు ఫీట్లు గుంత, మూడు మూడు బై మూడు లా లాంగ్
ఉమ్హు. అంటే మనకు సిమెంట్ ఇట్లా పోసిపోయాలా మధ్యలో?
ఏం లేదు, అవసరం లేదు.
ఆ.
ఓన్లీ హైడర్ రాయి ఇట్లా లావు ఉంటుంది. అది ఆ లావు రాయికి ఏం చేస్తారంటే దాన్ని ఈ సపోర్ట్ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా దాని చుట్టూ చుట్టేసి దాంట్లో వదిలేసిర్రు.
ఓ, ఒక పె- ఒక రాయి అన్నట్టు. అచ్చా. ఉమ్.
వదిలేసి మట్టి జేసీబీ తోటి మట్టి మనము పూడిపేసినాం అంతే.
ఓకే, సరే. అయితే ఇప్పుడు దీన్ని మనం ఎక్కువగా ఏంటంటే తీగ జాతి పంటల కోసం ప్లాన్ చేస్తుంటాం.
అవును, అదే
సరే, అయితే ఇప్పటి వరకు మీరు ఎంత ఖర్చు పెట్టుంటారు వీటికి ఒక ఎకరా పది గుంటలకి?
నేను ఖర్చు అంటే యావరేజ్గా మనకు మిస్యూజ్ ఛార్జీలు చాలా ఎక్కువైనాయి. ఇంచుమించు నాకు ఒక ఆరు నుంచి ఏడు లక్షల దాకా ఖర్చు వచ్చింది.
ఉమ్.
ఇదేంటంటే మనకు ఆ టైంలో తరిపొలం ఉండడం వలన దాన్ని అంతా జరగొట్టడం ఇంచుమించు దానికే లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది నాకు. ఓన్లీ లెవెలింగ్ చేసుకోవడానికే లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది.
ఉమ్.
మిగతా కడీలకు అవి లక్ష అయిపోయినాయి. తర్వాత వైరుకి వచ్చేసి అదొక లక్ష, తర్వాత ఈ లేబర్కి వచ్చేసి ఒక అరవై డెబ్బై వేలు, వాళ్ళు చిల్లర ఖర్చులు గిన ఇంకా వీళ్ళు లెక్కలు లేవు చాలా.
ఉమ్.
అంటే ఓవరాల్గా చూసుకుంటే ఒక ఆరు నుంచి ఆరు లక్షలు ఈజీగా మనకు ఒక కొత్త రైతు వేయాలనుకుంటే ఇప్పుడున్న రైతు పొలం లేవల్ ఉండి చేసుకుంటే మాత్రం ఒక నాలుగు నుంచి ఐదు లక్షలు, ఐదు ఆ డ్రిప్ కానీ డ్రిప్ వేసుకోవడం కానీ, కడీలు తెచ్చుకోవడం కానీ, లేబర్కి ఇవ్వడం కానీ, వైర్ తెచ్చుకోవడం కానీ, ప్లానింగ్ మొత్తం చేసుకుంటే మాత్రం ఓవరాల్గా ఒక ఆరు లక్షలు అయితే ఖర్చు అవుతుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే మనకు పొలం మన పరిస్థితులను బట్టి మనం పొలం కరెక్ట్ లెవెల్ లేకపోవడం వల్ల నేను లెవెల్ చేసుకోవడం నాకు కొంచెం అడిషనల్గా ఖర్చు వచ్చింది నాకు.
మనకు రమేష్ గారు అయితే అంటే గతంలో మనకు సాంప్రదాయ వ్యవసాయ పద్ధతులు కాకుండా మనకు ఏదైతే ఈ యొక్క అడ్డుపందిరి విధానం ఉందో ఆ అడ్డుపందిరి విధానంలో పంటలు సాగు చేసినట్లయితే మనకు తీగజాతి ము- ముఖ్యంగా మనకు కాకర, దొండ, ఆ, బీర ఇట్లాంటి తీగజాతి మనం పండించినట్లయితే అలాంటి పంటకు మార్కెట్లో కూడా డి- డిమాండ్ ఉంటుంది. కాబట్టి అలాంటి పంటలు పండించాలనే ఉద్దేశంతో ఇది వేసుకోవడం జరిగింది. దీనికి అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా దాదాపు ఒక ఆరు లక్షల వరకు ఒక ఎకరా పది గుంటల విస్తీర్ణంలో వేసుకోవడానికి వారు ఖర్చు అయిందని చెప్తున్నారు. ఓకే, ఇది వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. Thank you.
నమస్తే అండి. ఇంకా.